స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేశామని పాలకులు ఊదరగొడుతున్న చిన్నపాటి వర్షం అందులోని డొల్లతనాన్ని బయటపెడుతోంది. అర్ధరాత్రి వేళ వర్షం వస్తే చాలు కరీంనగర్ వాసులకు కంటి మీద కునుకు దూరమవుతోంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కారణంగా నగరం నడిబొడ్డున ఉన్న ముకరంపుర, మంకమ్మతోట పరిసర ప్రాంతాల్లో వరద నీటికి ఇండ్లు చెరువులవుతున్నాయి. నిన్న సాయంత్రం కురిసిన వర్షానికి డ్రైనేజీల్లో దిగువ ప్రాంతాలకు వెళ్లాల్సిన వరద నేరుగా ఇళ్లలోకి చేరడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఏటా వానాకాలంలో ఇదే పరిస్థితి నెలకొంటోందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నగరవాసులు వినియోగించిన నీటితో పాటు వరద సాఫీగా దిగువ ప్రాంతాలకు వెళ్లేలా డ్రైనేజీ నిర్మాణం చేయాల్సి ఉంది. వరద నీరు ఇండ్లలోకి ఎందుకు వస్తుందనే అంశంపై కరీంనగర్ బల్దియా దృష్టి సారించాల్సి ఉంది. పదే పదే చెప్పినా నగరపాలక అధికారులు పట్టించుకోవట్లేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మీరు మాట్లాడండి.
ఏరియా అండి, విమానం బంగ్లా సంధి మాది. చిన్నపాటి గంటసేపు వర్షానికే గిన్నిగానం నీళ్ళు వచ్చినాయి. ప్రతి సంవత్సరం మాకు ఇదే ప్రాబ్లం అవుతుంది. దీని గురించి అసలు ఎన్నిసార్లు అధికారులతో చెప్పినా కానీ ఎవరు కూడా ఇంత పట్టించుకోవట్లేదు. ఇట్లా నీళ్ళు వస్తే బాగా ఇబ్బంది అవుతుంది. ఇంట్లో సోఫాలు, బియ్యం అన్ని తడిసిపోయినాయి మాకు. దీని గురించి కొంచెం ఆలోచించి తగు చర్య తీసుకోగలరని కోరుతున్నాం అంతే.